హాయ్ ఫ్రెండ్స్, ఇంతకుముందు మనము front part back part high neck cut చేసినాం కదా, దాని లింక్ ఇది వీడియో లెంత్ ఎక్కువైపోతుందని నేను hands వేరేలాగా పెట్టేస్తున్నాను. అది కూడా రెండు పార్ట్ల కిందనే పెడతాను. నేను ఫస్ట్ తీయకముందు ఒకటే పెడతా అనుకున్నా, కానీ సిక్స్ పాయింట్లు సిక్స్ పాయింట్స్, ముందు భాగం సిక్స్ పాయింట్స్ వెనక భాగం సిక్స్ పాయింట్స్ యూజ్ చేస్తూ మనం బ్లౌజ్ కటింగ్ ఎలా ఎలా చేశాను మెజర్మెంట్ బ్లౌజ్ తోటి, కొలత బ్లౌజ్ తోటి. ఇలాగే నేను చంకబట్టలు వాడకుండా కూడా hands ఎలా cut చేస్తున్నాను. క్లాత్ ఎక్కువ తీసుకున్నా నేను. ఇలా ఫోల్డ్ చేసేది మనం నాలుగు మడతలు ఇలా ఫోల్డ్ చేస్తాం కదా, నేను చేయకుండా ఇలా ఫోల్డ్ చేసినాను అన్నట్టు. క్లాత్ అంతా ఇది మిగిలిపోయేటట్టు పెట్టేసుకొని ఫస్ట్ నా హైట్ పాయింట్ పెట్టేసుకున్నాను. కింద కుట్టుకు పైన కుట్టుకు వదిలేసి హైట్ పాయింట్ పెట్టేసినాను. ఈ హైట్ పెట్టిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి కింద కుట్టు పైపింగ్ వేస్తా కాబట్టి కొంచెం తక్కువనే వదులుకున్న హాఫ్ ఇంచు ఇలాగా లూజ్ పెట్టుకున్నాను. లూజ్ పెట్టుకున్న తర్వాత హైట్ లైన్కు మనకు కింది నుంచి వచ్చే ఈ చంక డౌన్ లైన్కు మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఖర్చు ఉంటుంది కదా, కింద లూజింగ్ ఖర్చు, ఇది టూ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇక్కడ కూడా టూ ఇంచ్ ఇలా ఎక్స్ట్రా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఇది స్ట్రేట్గా లైన్ చేయాలి. ఇలాగా ఇలాగా లైన్ చేయాలి. ఇది కూడా మన ఖర్చు ఎంత ఉంటుందో అంత లైన్ చేసుకోవాలి. ఇది హైట్ లైను ప్లస్ మనకి చంక డౌన్ లైన్ ఉంది కదా, ఈ రెండు లైన్లతోటి మనం బేస్ చేసుకొని ఆమ్ డౌన్ గీసుకోవాలి. ఇక్కడ ఒక వన్ ఇంచ్ వరకు మనం టచ్ అయ్యేటాగా వేసుకొని ఇక్కడ ఇలాగా మనం ఒక చిన్న లైన్ చేసుకోవాలి స్కేల్ తోటి. చేసుకున్న తర్వాత ఈ టేప్ మెజర్మెంట్ తోటి మనం ఇలా ఎంతైతే ఉందో దాన్ని మిడిల్ ఆఫ్ చేసుకోవాలి. మిడిల్లో ఇలా టేప్ ఇలా పెట్టేసి మళ్ళీ నెక్స్ట్ మిడిల్ చేయాలి. ఈ మిడిల్కి ఇలా మార్క్ చేసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి వచ్చిన పాయింట్కి మళ్ళీ ఇక్కడ నెక్స్ట్ మిడిల్ చేసి ఇక్కడ పాయింట్ పెట్టాలి. పాయింట్ పెట్టి ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నాం అని అంటున్నారు కదా, ఈ చిన్న కన్ఫ్యూజ్ బొడగొట్టడానికి చంక వైపు ఉంటే మీది పాయింట్కి, ఈ షోల్డర్ వైపు వచ్చే కింది పాయింట్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మిస్ అవుతున్నారు చాలా, ఎన్నిసార్లు చూసినా కానీ రెండు మిస్ అవుతున్నాయి మనకు పాయింట్ వైజ్గా. ఇగో ఇలా వచ్చినాక స్కేల్ అనేది ఈ రౌండ్ స్కేల్ ఇలా పెట్టుకోవాలి. నేనే తప్పు చెప్పిన చూడండి, ఇది కింద చంక వైపు వచ్చే పాయింట్కి కింద వైపు, ఈ ఈ షోల్డర్ వైపు వచ్చేదానికి మీది వైపు ఇలా పెట్టుకుంటప్పటికి మనం భుజం మీద లేచినట్టు రావాలి కాబట్టి ఇలా తిప్పాలి. ఇగో ఇలాగా. నెక్స్ట్ ఈ చంక వైపు వచ్చేది కిందికి డౌన్ రావాలి, కుచ్చు రాకుండా కాబట్టి ఇలా రావాలి. చిన్న పాయింట్ చూడండి, నేనే మిస్ చేసిన, అలాగే మిస్ చేస్తున్నారు చాలామంది. తప్పుపోతుందని ఈ మధ్య మళ్ళీ అడిగారని మళ్ళీ నేను ఈ వీడియో అయితే మీకు పెడుతున్నాను. ఈజీ మెథడ్ తోటి నీట్గా కట్టింగ్ విధానము hands ది. ఇలా మీరు చిన్న బేస్ యూజ్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. దీంతో మళ్ళీ లోతు కూడా ఎంత బాగా కట్టింగ్ విధానం, లోతు కూడా చిన్న టిప్ యూజ్ చేస్తూ లోతు కట్ చేస్తున్నాను చూడండి
అలాగేనా? ఉండాల్సింది ఎలా కదా.
ఇలాగా.
వాట్సాప్ లేదేమో, అన్ఇన్స్టాల్.
ఆ, అదే వాడే వాడేదాన్నే.
ఇలాగా. ఇప్పుడు ఈ పార్ట్కు మనం లోతు తీయాలి. ఇప్పుడు నేను కట్టింగ్ విధానంలో చంకబట్టలు పడకుండా కట్ చేస్తే ఇలా వస్తాయి Hands. పొరపాటున మళ్ళీ ఆయనతో తిప్పకుండా Hands cut చేయొద్దు.
ఇది నైన్టీన్ సెవెంటీ వన్ నాకు రావట్లేదు.
ఇలా పెట్టి రెండు ఇలాగా
Nineteen seventy one
ఇలాగా ఇక్కడ ఇది పెట్టేసి
లాక్ అంటున్నారా మీరు? లాక్ ఓపెన్ అయిపోయిందా?
open అయిపోయి ఉందిలే.
ఇలాగా వన్ ఇంచ్ వరకు మనం ఇలా పెట్టుకోవాలి. వన్ ఇంచ్ పెట్టుకొని మనం ఇలా సింపుల్ అనుకొని లోతు తీసేసుకోవాలి. ఇలా కలిపి చేస్తే మనకు బోటిక్లో తీసినట్టు వస్తుంది. లోతు తీయడం కూడా కరెక్ట్ ఎగ్జాక్ట్ వచ్చేస్తుంది లోతు హాఫ్ ఇంచు. లేదు మీకు అట్లా తికమక అవుతుందంటే ఇక్కడ ఒక పాయింట్ పెట్టుకునేటప్పుడు
తేడా
ఇగో ఇలాగా మనకి ఇట్లా హాఫ్ ఇంచ్ అన్న గ్యాప్ ఇలా టేప్ తోటి చూసుకోవాలి. లోతు పాయింట్ హాఫ్ ఇంచ్ చూసుకొని పెట్టుకోండి. ఇది ఇలా పెట్టేసుకొని సమానం పెట్టేసుకొని ఇలా మార్క్ చేసుకొని దీన్ని ఇలా పెట్టుకుంటే ఇక్కడ కచ్చిక పెట్టేసుకుంటే లోతు మనకి ఇక్కడ అనేది తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇలాగే సపోర్ట్ చేయండి నాకు. బాయ్ మరి.